హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా అండ్ మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేసేయండి. నిన్న నైట్ త్వరగా పడుకోబెట్టడము నాకు మార్నింగ్ ఇబ్బంది పెట్టేలా అయ్యింది. అంటే నేను లేవక ముందు లేచి మమ్మీ స్విమ్మింగ్కి వెళ్దాం పదా అనేసి లేపుతున్నాడు అనమాట. సరే అని తీసుకొని వచ్చేసా. ఇక్కడికి వచ్చి చూస్తే ట్రైనర్ లేరు, అలాగే ఇక్కడ ఎవ్వరూ కూడా లేరు. ట్యూషన్కి వెళ్ళిన తర్వాత ట్యూషన్ సార్ లేకపోతే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యి ఉంటామో మన టైంలో, సేమ్ ఇప్పుడు అలాగా స్విమ్మింగ్కి వచ్చేసి ట్రైనర్ లేరు అని చెప్పేసి వాడి ఇష్టం వచ్చినట్లు ఆడుకుంటా ఉన్నాడు. నాకైతే ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ అసలు సరిపోవట్లేదు. హాలిడేస్ వచ్చినప్పటి నుంచి కూడా వీడితోనే తిరిగినట్లుంది. అండ్ ఇంట్లో ఎవరొకరు అంటే అత్తమ్మ వాళ్ళు మామ వాళ్ళు ఎవరైనా ఉన్నప్పుడేమో వాళ్ళతో ఎక్కువగా ఉండేవాడు కాబట్టి నాకు అంతగా తెలిసేది కాదు. ఇంక ఇప్పుడు హాలిడేస్ కదా, so twenty four by seven మనమే చూడాల్సి వస్తూ ఉంది. ఇంకా బోర్ కొట్టినప్పుడంతా మమ్మీ ఇది చెయ్యి అది చెయ్యి ఇది పెట్టు అది పెట్టు అంటే టీవీ పెట్టమనిలేండి, ఇవన్నీ కూడా అడిగేస్తూ ఉన్నాడు. ఇంకా నేనేం చేసేసానంటే ఒక వెట్ క్లాత్ ఇచ్చేసి నాన్న డస్టింగ్ అంతా క్లీన్ చేసేసేవా అని అడిగాను. యాక్చువల్లీ ఇది నేను రెగ్యులర్గా చేసే డ్యూటీనే కానీ బట్ వాడు కొద్దిసేపు టైంపాస్ చేస్తాడు కదా అని అలా ఇచ్చేసా. ఇంకా తర్వాత ఎలాగో మనం క్లీన్ చేసుకోకైతే తప్పదు. అండ్ అలాగే ఇలాగా బాల్కనీలో కొంచెం వాటర్ వేసేసి వైపర్తో లాగేసేయమన్నా ఇలా హెల్ప్ చేస్తూ ఉన్నాడు. అయితే చాలా ఇష్టం నాకు హెల్ప్ చేయడం, బట్ నాకే ఇన్వాల్వ్ చేయాలంటే భయం, ఎందుకంటే డబుల్ పనులు అవుతాయని.
Pan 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 pan.
T A T
Pat కాదు నాన్న, పాన్. పాన్. న న న pan.
N N N
Gap.
Dap G A P.
Cut చేస్తే మార్నింగ్ నుంచి ఈవినింగ్ అయితే అయిపోయింది. ఈ బ్రేక్లో ఏం చేశాను అనుకుంటున్నారా? మంచిగా నిద్రపోయాను. వాడికైతే నిద్ర సరిపోయింది కానీ నాకైతే సరిపోలేదు. సో ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత అయితే ఒక నిద్ర అయితే వేసేసాను. ఇంకా ఇప్పుడు లేచిన తర్వాత డైరెక్ట్గా ఇలా ముందు నేర్పించినవైతే డిక్టేషన్ పెట్టేశాను. పర్లేదండి, మంచిగానే పికప్ అవుతూ ఉన్నాడు. యాక్చువల్లీ యూకేజీకి ఇవన్నీ వస్తాయి కానీ బట్ ఖాళీగా ఉండి ఏం చేయలేం కదా, ఏదో ఒక విధంగా టైం పాస్ చేయాలి. ఇలా కొంచెం నేర్పించేసాము అంటే వాళ్ళు కూడా మర్చిపోకుండా ఉంటారు. అందులో సమ్మర్ హాలిడేస్ చాలా గ్యాప్ వచ్చేస్తుంది. ఈ గ్యాప్ను ఫిల్ చేయాలి అంటే ఈ మాత్రం ఉండాలి అప్పుడప్పుడు. ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్రూట్స్ అన్నీ కూడా చాప్ చేసేస్తూ ఉన్నా. యాక్చువల్లీ నేను ఫ్రూట్స్ తక్కువగానే తింటాను, అంటే వాటర్ మిలన్, మస్క్ మిలన్ ఇలాంటివి ఓకే కానీ బట్ యాపిల్ ఇలాంటివి అయితే చాలా కష్టమే. తింటాను కానీ బట్ ఎందుకో ఇష్టం ఉండదు. ఇంకా మా వాడైతే నేను ఒలుస్తూ ఉన్నా పక్క నుంచి ఎలకలాగా తీసుకొని వెళ్తూ ఉన్నాడు. బట్ ఏదో ఒక విధంగా తింటే చాలండి. ఇన్ని ఫ్రూట్స్ ఒకేసారి ఎందుకు ఒలుస్తున్నా, ఎందుకు కట్ చేస్తున్నా అనుకుంటున్నారా? ఇవాళైతే కస్టర్డ్ ప్రిపేర్ చేద్దామని డిసైడ్ అయిపోయాను. సో దీనికోసం అయితే black grapes, grapes and యాపిల్, పొమగ్రనేట్, బనానా ఇవన్నీ కూడా తీసుకుంటున్నా. టైం అయితే సిక్స్ అవుతా ఉంది. యాక్చువల్లీ ఈవినింగ్ స్నాక్స్ కూడా ఏం తినలేదు, ఎందుకంటే ఇప్పుడు కస్టర్డ్ ప్రిపేర్ చేస్తున్నా. సో అది మంచిగా తినేద్దాము అనేసి వెయిట్ చేస్తూ ఉన్నా. మరి ఇప్పటికిప్పుడు ఎలా ప్రిపేర్ అవుతుంది అనుకుంటున్నారా అంటే చల్లగా అవ్వాలి అండ్ అలాగే ఉడికించాలి పాలని ఇదంతా కూడా. సో ఆల్రెడీ అంతా రెడీగా చేసేసుకున్నానండి. ఆఫ్టర్నూన్ లంచ్కు ముందే ఈ మిల్క్ని అంతా కూడా ఉడికించేసేసుకొని చేయాల్సిన ప్రాసెస్ అంతా చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడు ఈ ఫ్రూట్స్ అన్నీ మిక్స్ చేసేసుకొని తినేసేయడమే. సో ఏదైనా సరే అప్పటికప్పుడు తినాలనిపిస్తే వెంటనే ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటా. సో ఇవాళ కూడా ఆఫ్టర్నూన్ కస్టర్డ్ తినాలనిపించింది. సో ఆఫ్టర్నూన్కే తినేసేద్దామన్న ఆతృతతో అయితే ట్రై చేశాను. బట్ అది కాస్త ఈవినింగ్ అయింది. ఎందుకంటే చేయడం మన చేతుల్లో ఉంది కానీ చల్లగా అయితే అవ్వాలి కదా. మరీ వేడిగా తిన్నాము అంటే అసలు అది టేస్ట్ ఉండదు, ఏముండదు. సో ఇంకా ఈ ప్రాసెస్ ఎలా చేశాను అనేది అయితే ఇప్పుడు ఈ వీడియోలో చూసేసేయండి. ముందుగా హాఫ్ లీటర్ పాలైతే తీసేసుకున్నా, ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే తీసుకున్నాను. యాక్చువల్లీ నార్మల్ మిల్క్తో కూడా చేయొచ్చు, కానీ నాకు ఎందుకో ఫుల్ క్రీమ్ మిల్క్తో చేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనిపించేసింది. సో ఇలా తీసుకొని మరిగిస్తూ ఉన్నాను. ఒక టూ టైమ్స్ పొంగొచ్చి మరిగేలా మరిగించుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ఒక కప్లో మిల్క్ అయితే తీసేసుకున్నా సపరేట్గా, అంటే హాఫ్ లీటర్ కాకుండా వేరేవి తీసేసుకున్నాను. ఇంకా ఇందులోకి ఫోర్ టీ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని అయితే యాడ్ చేసేసి లమ్స్ లేకుండా మిక్స్ మిక్స్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా ఈ పాలైతే ఇలా టూ టైమ్స్ మరిగిన తర్వాత, అంటే మధ్య మధ్యలో కలుపుతూనే ఉన్నాను పాల మీగడ కట్టకుండా కూడా. బాగా మరిగిన తర్వాత ఇందులోకి కావాల్సినంత షుగర్ని అయితే వేసుకోవాలి. నేనైతే షుగర్ కొంచెం ఎక్కువ వేసానేమో అని ఫీల్ అయ్యాను, కానీ బట్ తర్వాత మనం కస్టర్డ్ పౌడర్ది ఉంది కదా, ఆ లిక్విడ్ అంతా వేసిన తర్వాత అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా కొంచెం ఒక స్పూన్ వేసినా బాగుండేది అనిపించింది తిన్నప్పుడైతే. కాబట్టి మనం మధ్యలో చెక్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. అండ్ ఈ కస్టర్డ్ది వేసేటప్పుడు కూడా మొత్తం కూడా ఇలా కలుపుతూనే వేసుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది, అస్సలు బాగోదు. స్టార్టింగ్లో తెలియని టైంలో ఇలా పెట్టేసి ఉడకని అని వదిలేసి ఉండలు కట్టి బాగా ఇబ్బంది పడ్డా అనమాట, అంటే పెళ్ళైన కొత్తలో. యాక్చువల్లీ నేను ఇది ఫస్ట్ టేస్ట్ చేసింది కూడా మా వదిన వాళ్ళ ఇంట్లో చేశాను. అంటే బయట తిన్నా కానీ ఇంట్లో ప్రిపేర్ చేసింది తినడం అయితే అదే ఫస్ట్ టైము. మా పెళ్ళైన కొత్తలో విందుకు పిలిచారనమాట, అప్పుడు ప్రిపేర్ చేసి పెట్టారు. నాకు కూడా మంచిగా అనిపించింది. ఇంకా ఆ తర్వాత నుంచి కూడా నేను కూడా సమ్మర్లో ఇలా ప్రిపేర్ చేస్తూ ఉన్నా. ఇంక ఇక్కడైతే కొంచెం చల్లగా అవని అనేసి ఇలా పక్కన పెట్టేసుకున్నాను. సమ్మర్ కదా, చల్లగా అవ్వడానికి బాగా టైం పడుతుంది, అందుకోసమే ఇలా వాటర్లో అయితే పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నా. ఇలా కలపకపోతే పైనంతా పక్కు కట్టేస్తుంది కాబట్టి మధ్య మధ్యలో కలిపేస్తూ ఉన్నా. ఇంకా చల్లగా అయిపోయిన తర్వాత అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసేసా మా ఆఫ్టర్నూనే. ఇంకా ఈవినింగ్ బయటికి తీసేసరికి ఇలా అయితే ఉందండి కస్టర్డ్. కొంచెం తిక్కుగా కూడా అవుతుంది చల్లగా అయినప్పుడు. ఇంకా ఇందులోకి ఇందాక మనం కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసేసుకోవడమే.
ఇక్కడ నా ఉడత సహాయం అయితే చూసేసేయండి, ఎంత బాగా హెల్ప్ చేస్తూ ఉన్నాడో. ఇంకా నేను కూడా ఇలా వాడే ప్రిపేర్ చేసుకున్నాడు అంటే కొంచెం మంచిగా తింటాడు కదా, ఆ ఫ్లేవర్స్ అన్నీ ఏమేమి వేస్తున్నాం తెలుస్తుంది అనేసి ట్రై చేశాను. అంటే మామూలుగా చేయించను, ఎందుకంటే వీళ్ళతో చేపిస్తే మనకి ఎంత పని ఉంటుందో తెలుసు. బట్ ఇలా కొత్తవి ట్రై చేసేటప్పుడు మాత్రం వచ్చి చూస్తాను అంటే ఎంకరేజ్ చేస్తాను. ఇంకా క్యాష్యూస్ కూడా వేసాను వాడి కోసం అనేసి, అంటే కొంచెం వాటి కోసమైనా తినడానికి ఇష్టపడతాడేమో అనేసి.
నేను కలుపుతా, నువ్వు దాంట్లో పెట్టద్దు.
కస్టర్డ్ అయితే అయిపోయింది కదా, ఇంకా పెట్టేసుకొని తినేసేయడమే. నాకైతే ఈగర్లీ వెయిట్ చేస్తూ ఉన్నా ఎప్పుడెప్పుడు తిందామా అని.
ఇది నీది, ఇది నాకు, ఇది డాడీకి.
ఒక్కసారి పెద్దవాళ్ళు చెప్పే ప్రతి సామెత కరెక్టే అనిపిస్తుంది. అదే అండి, ఉగాది దాకా ఆగే ప్రాణం ఉడికే వరకు ఆగదన్నట్లు. ఇంకా నాకైతే అసలు ఆ స్మెల్కే టెంప్ట్ అయిపోతూ ఉన్నాను. యాక్చువల్లీ వాడికి కూడా తెలిసింది, అంటే మమ్మీ మంచి ఫ్లేవర్ వస్తూ ఉంది అన్నాడు. మరి తింటాడో లేదో చూసేసేయాలి.
ఇది డాడీకి ఇవ్వనా? నేను ఇస్తాను.
నువ్వు కింద పడేసుకుంటావు, నేను టూ కప్స్ పట్టుకుంటే నువ్వు ఒక కప్పు పట్టుకో.
ఇది నాకా?
చూసారు కదా మా వాడితో ఎలాగుంటుందో. యాక్చువల్లీ పిల్లలు ఉన్న ప్రతి ఇంట్లో ఇలానే ఉంటుంది. ఇంకా మదర్ సిచ్యువేషన్ అయితే నేను రిలేట్ చేసుకోగలను. ఇలా ఎవరికైనా రిలేట్ అయితే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేసేయండి. నేను ఏ పని చేస్తున్నా సరే నాతోనే ఉండాలి, లేదు అంటే ఏదైనా స్క్రీన్తో ఉండాలి. అందుకోసమే నేను బేర్ చేద్దాము అనేసి స్క్రీన్ అయితే అవాయిడ్ చేస్తూ ఉన్నా. మా వాడు ఇలా ఉండడానికి ఒక రీజన్ కూడా ఉంది. యాక్చువల్లీ మేము ఎప్పుడు కూడా ఎక్కువ మందితోనే ఉన్నాము. అంటే ఎప్పుడు ఇద్దరమే ఉండి బాబుని చూసుకుంది చాలా తక్కువ. ఏదైనా మా పేరెంట్స్తో కానీ అత్త వాళ్ళతో కానీ లేదంటే మా కజిన్స్తో కానీ ఇలా ఎక్కువగా ఉన్నామన్నమాట. కాబట్టి వాడికి కూడా ఒక్కడు ఉండడం అస్సలు నచ్చదు, అందరితో ఉండడం చాలా ఇష్టము. ఇంకా ఇప్పుడైతే నేను తోటకూర ఎగ్ ఎగ్ కాంబినేషన్తో అయితే చేస్తూ ఉన్నా కర్రీని. ఇంకా మా సైడ్ అయితే తోటకూరను కొయిటాకు అంటారు, తోటకూర అనేది పెద్దగా యూజ్ చేయరు. ఇక్కడ వచ్చేసి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసేసుకొని పోపు దినుసులు వేసేసి ఆనియన్స్ కరివేపాకు వేసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి దాన్ని కూడా ఫ్రై చేసేసి ఆకుకూరనైతే యాడ్ చేసేసుకున్నా. ఇప్పుడు ఇందులోకి సాల్ట్, పసుపు, కారం అయితే వేసేస్తా ఉన్నా. ఏ ఆకుకూరనైనా సరే ముందుగా క్లీన్ చేసి తర్వాత చాప్ చేస్తే బెటరు. సో నేను కూడా సేమ్ అలాగే చేసా. అంటే పెద్ద పెద్దగా చుంచి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. తర్వాత వాష్ చేసి ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు లిడ్ పెట్టేసి ఉడికిచ్చేసాం కదా, ఆకుకూర అయితే చాలా తగ్గిపోయింది. ఇంకా బాగా ఒకసారి కలిపేసుకోవడమే. అంటే ఉప్పు కారం అవన్నీ ఇంతవరకు కలపలేదు. ఇప్పుడు బాగా కలిపేసేసి లిడ్ పెట్టేసి మళ్ళీ ఒకసారి కుక్ అవ్వనివ్వాలి. ఇలా కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి ధనియాల పొడి అయితే యాడ్ చేసేస్తా ఉన్నా. అలాగే కొంచెం కొబ్బరి పొడిని కూడా వేసేసుకున్నా.
ఇది కూడా ఒకసారి ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఎగ్స్ అయితే యాడ్ చేసుకుంటాను. ఈ ఎగ్స్ కాంబినేషన్ అనేది మా అమ్మ దగ్గర ఎక్కువగా చూస్తాను. ఏ కర్రీస్లో అయినా సరే కాస్త ఎగ్ ఎక్కువగానే యూజ్ చేస్తుంది, అది అమ్మకు అలవాటు అనమాట. ఇంకా ఇక్కడైతే నేను ఫోర్ ఎగ్స్ తీసుకుంటున్నాను ఈ కర్రీలోకి. ఇది కూడా అమ్మ దగ్గర నేర్చుకున్నదే. ఆకుకూర తక్కువైతుంది అనుకున్నప్పుడు ఇలా ఎగ్స్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఎప్పుడైనా మనం స్పైసెస్ సాల్ట్ ఎక్కువైందన్నా కూడా ఇలా మేనేజ్ చేసేయచ్చు. ఇంకా ఇవాళ అయితే నేను ముందుగానే సాల్ట్, కారం, ఎగ్స్ కూడా కలిపి వేసేసాను కాబట్టి మళ్ళీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ఆకుకూరకి చాలా తక్కువగా పడతాయి ఉప్పు కారం. పొరపాటున ఎక్కువ వేసేసాము అంటే ఆ క్వాంటిటీ చూసి ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి చూసుకొని వేసుకుంటే బెటర్. ఇలా ఎగ్స్ చాలాసార్లు మనల్ని సేవ్ చేస్తుంది. ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా సడన్గా అప్పటికప్పుడు ఏదైనా ప్రిపేర్ చేయాలి అన్నా కూడా మనకైతే ఎగ్స్ అయితే బాగా హెల్ప్ చేస్తాయి. ఇంకా మా అమ్మ అయితే కార్తీక మాసం, శ్రావణ మాసం, అలాగే మాఘమాసం ఈ టైమ్స్ అంతా కూడా నాన్ వెజ్, ఎగ్ అస్సలు తినరనమాట. కానీ ఇంట్లో వాళ్ళని అస్సలు రిస్ట్రిక్ట్ చేయరు. కార్తీక మాసం ఒక్కటి ఇంట్లోకి తేనివ్వదు, అది నాన్ వెజ్జే. ఎగ్ అయితే డెఫినెట్గా ఉంటుంది. అంటే మా కోసం, డాడీ కోసం అయితే ఎగ్ అయితే ఎక్కువగానే ప్రిపేర్ చేస్తారనమాట. బట్ తను తినకుండా ఉండి మాకైతే నో అబ్జెక్షన్. రీజన్ ఏంటి అంటే తను తనకి అంటే దేవుడికి అనుకొని అలా ఉంది. సో ఇంట్లో వాళ్ళందరినీ కూడా ఆపలేము. అందులో మేము డెలివరీస్ అయిన తర్వాత ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడే అమ్మ ఇలా ఆలోచించడం స్టార్ట్ చేసింది. ఎందుకంటే మనకు ఆ టైంలో ప్రోటీన్ బాగా అవసరం, బట్ ఆ టైంలోనే ఫుడ్ డైట్ అంటే ఇలాంటివన్నీ తినొద్దు అని పెట్టేశారు అంటే పిల్లలకి కావాల్సినవన్నీ అందవు అనేసి ఆ టైంలో ఇలా బ్రేక్ చేసేసింది. ఇంకా ఆ తర్వాత నుంచి కూడా అదే కంటిన్యూ చేస్తూ ఉందన్నమాట. యాక్చువల్గా నాన్ వెజ్ అంటే పెద్దగా ముగ్గురికి ఇష్టం ఉండదు, బట్ తినే వాళ్ళని మాత్రం అస్సలు ఆపరనమాట. ఇంకా నేనంటే తినను కాబట్టి ఎగ్స్ అయితే డెఫినెట్గా పెట్టేసేది నాకు. ఇంకా ఇక్కడ వచ్చేసి చపాతీ పిండి ముందే కలిపి పెట్టేసుకున్నా కదా, చపాతీస్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నా. ఇలా చిన్నగా ఫస్ట్ రోల్ చేసేసుకుంటాను. ఆ తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసేసి ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసుకుంటా. అన్నీ ఒకటేసారి తిక్కుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేస్తాను. ఎందుకు అంటే రెండింటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ అండ్ అలాగే గ్యాస్ని ఆన్లో పెట్టడం ఇష్టం ఉండదు. అందులో మేము ప్రిపేర్ చేసుకునేది చాలా తక్కువగానే కాబట్టి ఒకటేసారి మొత్తం వేయించుతాను చపాతీస్ని. అండ్ ఇలా ప్రిపేర్ చేసాము అంటే అంటే ఇలా ఫోల్డ్ చేసి ప్రిపేర్ చేసుకున్నాము అంటే డెఫినెట్గా టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. అండ్ చల్లగా అయిన తర్వాత కూడా తినడానికి కంఫర్ట్గా ఉంటుంది, డ్రైగా అయిపోవన్నమాట చపాతీలు త్వరగా. ఇంకా ఇప్పుడైతే ప్యాన్ని హీట్ చేసేసి చపాతీస్ని అయితే వేయించుతూ ఉన్నా. ఇది ఇలా టూ సైడ్స్ కాల్చిన తర్వాత ఆయిల్ అప్లై చేసి మంచిగా పొంగేలా వేయించుకుంటా. అండ్ మనం ఫోల్డ్ చేసి చేస్తాం కాబట్టి చపాతీస్ కూడా బాగా పొంగుతాయి, అలాగే టేస్ట్ కూడా మంచిగా ఉంటాయి. ఇంకా ఇలా అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత నేనైతే ప్లేట్లోకే తీసుకుంటానండి. హాట్ బాక్స్ అలాంటివి ఏమీ ప్రిఫర్ చేయను, ఎందుకంటే కరెక్ట్గా ప్రిపేర్ చేస్తాను, స్టోర్ చేయాల్సిన అవసరం ఉండదు అండ్ వెంటనే తినేస్తాం కాబట్టి ఈ హాట్ బాక్స్ వాడే అవసరం అయితే ఇంతవరకు రాలేదు. ఇంకా ఫైనల్గా వెంటనే ఇలా క్లీన్ చేసేస్తా ఉన్నా.
ఇంకా ఇప్పుడైతే సర్వ్ చేస్తున్నానండి. అందరం కూడా పెట్టేసుకొని ఒకటేసారి తినేస్తాము. అంటే తినే టైంకే ప్రిపేర్ చేస్తాను, ముందుగా ఏం ప్రిపేర్ చేసి పెట్టను. If curry త్వరగా చేసినా చపాతీస్ మాత్రం తినే ముందు తిక్కేసుకొని తినేస్తామన్నమాట. ఇంకా ఇలా నేను ఫస్ట్ మా హస్బెండ్ అయితే తింటున్నాము. బాబుకైతే కొంచెం లేట్గా తింటా అన్నాడు. టైం అయితే ఎయిట్ అయ్యింది. సో ఇంకా ఎయిట్ థర్టీకి అలా తింటాడు అనేసి ముందైతే నేను మా హస్బెండ్ అయితే తినేసాము. యాక్చువల్లీ సలాడ్ కస్టర్డ్ తినలేదు కానీ కట్ చేసేటప్పుడు ఫ్రూట్స్ తిన్నాడు. సో స్టమక్ కొంచెం ఫుల్గా అనిపించిందేమో, లేట్గా తింటా అని చెప్పాడు. ఇంక ఇప్పుడైతే పెట్టేస్తా ఉన్నా. సేమ్ వీడికి కూడా అంతే, ఈ కర్రీ అంటే ఇష్టమే, మంచిగానే తింటాడు అండ్ నచ్చుతుంది కూడా పిల్లలకి. ఆకుకూర తినని వాళ్ళకైనా అలాగే ఎగ్ తినని వాళ్ళకైనా ఇలా టూ కాంబినేషన్స్ కలిపి పెట్టేసేయండి. ఏం తింటున్నారో అర్థం కాదు కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. నేను ఎక్కువగా యూజ్ చేసేది ఏంటి అంటే వాడు తింటాడా తినడా అని తర్వాత ఇది నీ ఫేవరెట్ కదా, నువ్వు బాగా తింటావు కదా అని ముందే చెప్పేస్తాను. ఓ ఇది నా ఫేవరెట్ అని వాడు వాడికై వాడు ఫీల్ అయిపోయి అది మంచిగా తింటాడు. సో ఈ ట్రిక్ అయితే ఫాలో అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఇవన్నీ ప్రిపేర్ చేస్తా. ఇవాళ దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేయడం మర్చిపోయా, ఇంకా మిక్సీకి అయితే వేసేస్తా ఉన్నా. ఇక్కడికి కూడా వచ్చేసాడు చూడండి. ఈ సౌండ్ వింటేనే చాలు మమ్మీ నేను ఆన్ చేస్తా ఆఫ్ చేస్తాను వచ్చి కూర్చుంటాడు. అయితే నా పర్మిషన్ తీసుకొని ఇవన్నీ చేస్తాడు. అందుకోసమే నేను కూడా ఏమనను, అంటే ఆఫ్ చేయాలా ఆన్ చేయాలా అని అడుగుతూ చేస్తాడనమాట. సో ఫైనల్గా దోశ బ్యాటర్ కూడా రెడీ అయిపోయింది. ఇంకొకసారి మిక్సీని క్లీన్ చేసేసి లోపల పెట్టేసుకున్నాము అంటే ఇవాళకి పని అయితే అయిపోయినట్లే. అంటే ఫైనల్గా క్లీనింగ్ అయితే ఉంటుందిలేండి, అది నార్మల్. బట్ ఇవాళ చేసేదైతే అయిపోయింది. ఇంకా కర్రీ కూడా చూసేయండి, మంచిగా తింటారు ఇలా చేస్తే. చాలా బాగుంది కూడా, ఇవాళ ఇంకా సూపర్గా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. మిగిలింది కాస్త తీసి పెట్టేసేసి ఇంకా అన్నీ క్లీన్ చేయడానికైతే వేసేసుకున్నాను. ఇవన్నీ క్లీన్ చేసేసి పడుకోవడమే. టైం నైన్ థర్టీ అలా అవుతుంది. సో పర్ఫెక్ట్గా మేము పడుకునే టైంకి నా వర్క్స్ అన్నీ కూడా అయిపోయాయి. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేసేసేయండి. Thank.